హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నేను పెట్టే వీడియోస్కి లైక్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శుక్రవారం పూజ వీడియో. శుక్రవారం నేను ఎలా పూజ చేసుకుంటానో చూపిస్తాను. శుక్రవారం అయితే ఇలాగ తామర పూలతో అయితే ముగ్గు వేసుకుంటాను. ఎక్కువగా శుక్రవారం ప్రతి శుక్రవారం తామర పూలు వచ్చేలాగైతే ముగ్గు వేసుకుంటాను. ఫస్ట్ అయితే వాకిట్లో అయితే ముగ్గేసేసుకొని తర్వాత అయితే పిండి మిల్ల రూమ్ దగ్గర అయితే వేస్తాను. ఇందాక చూపించాను కదా, అదైతే పిండి మిల్ల రూమ్ దగ్గర వేసిన ముగ్గు. పండుగలప్పుడు మాత్రమే ఉదయం పూజ చేసుకుంటాను. కరువు అప్పుడైతే సాయంత్రమే పూజ చేసుకుంటాను. పిల్లలు స్కూల్కి పంపించేలేకే కొంచెం లేట్ అవుద్ది కాబట్టి అందుకని చెప్పి సాయంత్రమే పూజ చేసుకుంటాను. ఈరోజు మాత్రం ఉదయాన్నే పూజ చేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు ఈరోజు, వాళ్ళకి కొంచెం జ్వరంగా ఉండింది, అందుకని ఇంట్లోనే ఉన్నారు. అందుకని చెప్పి ఉదయాన్నే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని తల స్నానం చేసేసి ఇల్లు, వరండా, వంటిల్లు అయితే తుడుచుకుంటాను. బయట గచ్చంతా కడిగేస్తాను. మొత్తం గచ్చంతా కడిగేసిన తర్వాత దేవుడి రూమ్లో కూడా దుమ్మేం లేకుండా శుభ్రంగా తుడిచేసుకొని మళ్ళీ తడిగుడ్డతో ఇంకోసారి నీట్గా తుడిచేసుకొని అందరికి పూలన్నీ పెట్టేసి పసుపు నీళ్ళు చల్లుకొని ఆచమనీయం చేసి ఆ తర్వాత తులసమ్మ కాడ అయితే పూజ చేసుకుంటాను. తులసమ్మ కాడ అంతకుముందు వారం శుక్రవారం పసుపు పూసి బొట్లు పెట్టింటాను కదా, అవంతా నీట్గా కడిగేసి మళ్ళీ అయితే పసుపు పూసి బొట్లు పెట్టుకొని ఆ తర్వాత గచ్చంతా కడిగేసి అక్కడైతే ముగ్గు అయితే వేసేసుకున్నాను. సింపుల్గా ఇలాగైతే ముగ్గు వేసుకుంటాను. తర్వాత మా చెట్టుకు కాసిన జాంకాయలు ఉంటే అవైతే నైవేద్యంగా పెట్టుకున్నాను. కర్పూర హారతి ఇచ్చేసి దండం అయితే పెట్టేసుకున్నాను. తులసమ్మ కాడ పసుపు పూసి బొట్లు పెట్టాను కదా, అప్పుడే గడపట్లో కూడా పసుపు పూసి బొట్లు పెట్టేసుకొని పూలు పెట్టేసి ఆ తర్వాత రెండు మట్టి ప్రమిదలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి పసుపు పూసి బొట్లు పెట్టుకున్నాను. వాటిల్లో కల్లుప్పు అయితే వేసుకుంటాను. ఒక నిమ్మకాయ తీసుకొని రెండు దెబ్బలుగా కట్ చేసి ఒకదానికి పసుపు ఒకదానికి కుంకుమ అద్ది ఉప్పు కల్లుల మీద అయితే పెట్టేస్తాను. ఇలా చేయడం వల్ల మన మీద ఉన్న ఇరుగు పొరుగు దిష్టి అంతా పోతుంది అనమాట. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇలాగైతే మీరు కూడా చేసుకోండి, చాలా మంచిది. అలాగైతే చేసేసి గడపకైతే దండం పెట్టుకుంటాను. అమ్మ తెలిసి తెలియక ఏమన్నా పిల్లలు కానీ నేను కానీ తగులుంటే క్షమించమ్మా అని చెప్పేసి దండం పెట్టుకొని ఆ తర్వాత అయితే ఇంట్లోకి వచ్చేసి గజలక్ష్మి దీపం అయితే వెలిగించుకొని అమ్మవారిని దీపంలోకి ఆహ్వానించుకొని దండం పెట్టుకొని ఆ తర్వాత గణపైకి అయితే పూజించుకుంటాను. ఫస్ట్ అయితే గణపై మంత్రం చదువుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మహే.
అని గణపైకి అయితే పూజ చేసేసుకొని తర్వాత అయితే అందరికీ కడ్డీలు ధూపం ఇచ్చేసి అందరికైతే పూజ చేసుకుంటాను. ఇక్కడ అయిపోయిన తర్వాత బయట గడపట్లో పసుపు పూసి బొట్లు పెట్టుకున్నాను కదా, అక్కడ గడపట్లో కూడా అమ్మవారు ఉంటుంది కాబట్టి అక్కడ కూడా కడ్డీలు ధూపం ఇచ్చేసి గుమ్మం పైన కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, అక్కడ కూడా కడ్డీల ధూపం అయితే ఇచ్చేసి ఆ తర్వాత అయితే ప్రతి శుక్రవారం అమ్మవారికి పాలైతే నైవేద్యంగా పెడతాను. అదైతే కొబ్బరికాయ కొట్టేసి అందరికీ ధూపం అయితే ఇచ్చేస్తాను. గుగ్గిలము సాంబ్రాణి కలిపి ధూపం ఇచ్చేసిన తర్వాత కర్పూరం అందరికీ హారతి ఇచ్చేసి బయట గడపకు కూడా కర్పూర హారతి ఇచ్చేసి ఆ తర్వాత మూడు సార్లు కర్పూర నీరాజనం సమర్పయామి అని చూపిస్తాను. తర్వాత అయితే నైవేద్యం సమర్పయామి అని చూపించి అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇంకైతే ప్రశాంతంగా దండం అయితే పెట్టుకుంటాను. పూజా విధానంలో నేను ఏమైనా తప్పులు చేసుంటే క్షమించండి అని దండం పెట్టుకొని అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నాకున్నంతలో అయితే ప్రశాంతంగా ఇలాగైతే పూజ చేసుకుంటాను. ఇంతేనండి నా శుక్రవారం పూజా వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.